హ్యాపీ బర్త్డే బంగారం.
Thank you, mummy.
Happy birthday to you.
అదమ్మా అదమ్మా, గుడ్ మార్నింగ్, హ్యాపీ బర్త్డే. అయ్యో అయ్యో చిట్టి కన్నా, మా చిట్టి కన్నా బర్త్డే ఈరోజు. వావ్, మెహందీ పెట్టుకుంది మా చిట్టి కన్నా నిన్న. చిట్టి కన్నా హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే బంగారం.
Happy birthday. Thank you, mummy.
Love you mummy.
Love you.
లేవ్వవా మరి
నువ్వు
టెంపుల్కి వెళ్ళవా మమ్మ నువ్వు? చిట్టుకన్నలు మీ బంగారం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా మా చిట్టి కన్నా బర్త్డే, అందరు కూడా విష్ చేయండి. హాయ్ చెప్పు చెప్పు.
చెప్ప.
వెళ్తున్నాను.
హాయ్ ఫ్రెండ్, నేను టెంపుల్కి వెళ్తున్నా.
ఈరోజు మా ఆర్ది బర్త్డే, అందరు కూడా విష్ చేయండి.
చెయ్యండి.
చూడరారు ఒకసారి. ఆరమ్మా ఇక ఆది రైట్.
ఇంకా పిల్లలైతే టెంపుల్కి వెళ్ళిండ్రు. వాళ్ళు వచ్చేలోపు బెల్లం పాయసం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఎక్కువ ఉండాలంటే ఎక్కువ బెల్లం ముద్ద అయితే తీసుకున్నా.
సో నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నానో షేర్ చేస్తాను. చాలా సింపుల్, మ్యాక్సిమం అందరికీ వచ్చు బెల్లం పాయసం చేయడం, చేయరన్నది కాదు. సో ఈరోజు పాప బర్త్డే స్పెషల్గా పాయసం చేస్తే బాగుంటుందని, సేమియా అయితే అప్పుడప్పుడు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా, కొంచెం స్పెషల్గా బెల్లం పాయసం చేయాలని చెప్పేసి అయితే చేస్తున్నాను. సో రైస్ అయితే ముందుకు మంచి కుక్కర్లో ఉడికించిన తర్వాత కొంచెం పాలు మనము బెల్లం వేసేసరికి అది ఎక్కువ అయిపోతుంది, కుక్కర్ కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి ఇంకా బెల్లం అయితే తురిమేసుకున్నాను. తురిమేసి గంజిలో రైస్ తీసి మంచిగా రుద్దేసి ఇంకా పాలు ఒక వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. వన్ లీటర్ పాలు అండ్ బెల్లము చక్కెర వేసేసి, అంటే చక్కెర అనేది ఆప్షన్లీ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇంకా పాలైతే బాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఇలాచి అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసుకొని కిస్మిస్లు, బాదాంలు, ఇవి కాజులు అయితే కంపల్సరీగా ఉండాలి బెల్లం పాయసంలో, అప్పుడే బాగుంటుంది అన్నమాట బెల్లం పాయసం. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ఏదంటే నెయ్యి అన్నమాట. చాలా ప్యూర్ నెయ్యి ఉంటే బాగుంటుంది అనమాట. మొత్తానికైతే రెడీ చేసి ఉంచాను. పిల్లలైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసారు.
ఇప్పుడు మా చిట్టి కన్నకు చాక్లెట్. హ్యాపీ బర్త్డే బంగారు తల్లి.
ఏమి హ్యాపీ బర్త్డే. Thank you చెప్పవా? హ్యాపీ బర్త్డే అంటే thank you చెప్పాలి, ఓకేనా?
అమ్మమ్మ ఆవా టెంపుల్కి వెళ్ళి వచ్చినావా?
దేనికి?
ఇగో మా చిట్టి కన్నా ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చింది. అమ్మో చాక్లెట్స్ అందరికి ఇచ్చిరా, ఓకేనా? పెద్దనాన్న వాళ్ళకి అంత అందరికి ఇవ్వు. మిల్క్ ఇస్తా. అదేమ్మా టేస్ట్ చేయకన్నా బాగుందా? నచ్చిందా నీకు? నువ్వే తిను మరి. అదేమ్మా బర్త్డేకి మేమేం చేసినాం? డెకరేషన్. ఇప్పుడు లేక కొంచెం అయిన తర్వాత నువ్వు రెడీ కావా? ఇప్పుడు మా చిట్టి కన్నా రెడీ అవుతుంది. ఇక మా లక్కీ వచ్చింది అది బర్త్డేకి.
ఇగో
డెకరేషన్ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా బెలూన్స్ పెట్టేసి ఇంకా లైటింగ్స్ నేను ఇంతకుముందు ఆర్డర్ పెట్టేశానని చెప్పాను కదా మీకైతే, అవి వాటితో అయితే నేను సింపుల్గా డెకరేషన్ చేసేసాను.
మాదమ్మ బర్త్డే స్పెషల్గా అయితే పన్నీర్ కర్రీ చేసాము.
ఆలోపు ఈరోజు ఫుడ్ స్పెషల్ అయితే పన్నీర్ కర్రీ అనమాట. పన్నీర్ కర్రీ are chapati అయితే చేసేసాను. తొందరనే చేసి ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఇంకా బర్త్డేకి వచ్చే గెస్ట్ల కోసం అయితే ఇంకా కారా అండ్ చాక్లెట్స్ అయితే తెప్పించాను అన్నమాట.
సో గెస్ట్ వచ్చే వాళ్ళ
తర్వాత ఇంకా బర్త్డేకి సంబంధించినవన్నీ కూడా తీసుకొచ్చారు. కేక్, కూల్ కేక్ తెప్పించాము అండ్ కూల్ కేక్, క్యాండిల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. సో తీసుకొచ్చిన వెంటనే ఇంకా నీట్గా అన్నీ కూడా ఒకే ప్లేస్లో పెడితే హడావిడి కాకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా పెడుతున్నాను. ఇంకా షార్ట్ కూడా తీసుకొచ్చారు, అది కొంచెం ఎక్సైట్మెంట్గా హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పి. అండ్ ఇంకా చిన్న పిల్లల కోసం, ఆ చిన్న చిన్న పిల్లలు వస్తారు కదా, వాళ్ళందరి కోసం కూడా క్యాప్స్ తీసుకొచ్చాము. అందరికీ కూడా పెట్టి ఫొటోస్ తీద్దామని చెప్పేసి ఇక్కడ నేను రెడీ అయిపోయాను.
ఇగో అదమ్మ, ఇగో మాదమ్మ రెడీ అయిపోయింది ఇప్పుడు బర్త్డే.
అండ్ నా చిట్టి కన్నా కూడా రెడీ అయ్యింది.
చిట్టి తల్లి, ఎగ్గో మాదమ్మ రెడీ అయింది. చిట్టి తల్లి ఏమి ముట్టొద్దు ఇప్పుడు, కూర్చో మరి కూర్చో.
ఇక్కడైతే కేక్ ఓపెన్ చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన కొంచెం చల్లగా అవ్వడానికి, కూల్ కేక్ కదా బయట పెడితే కరిగిపోతుంది అని చెప్పి ఇంకా లోపల పెట్టిన. ఇంకంతా కూడా కంప్లీట్ రెడీ అయిపోయాం కాబట్టి ఇంకా తీసుకెళ్తున్నాను.
ఇగో మాదమ్మ బర్త్డే కేక్.
ఆద్యశ్రీ చలో అక్కడ పెడదాం.
ఒక నార్మల్ చైర్ అయితే వేసేసి దానిపైన అయితే కొంచెం డెకరేషన్ అది అలా చేసేసాము. ఇట్లా చేసేసిన తర్వాత కేక్ అయితే పెట్టినాము. అక్కడ అక్షంతలు, చాక్లెట్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టిన. సో ఇక్కడ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే రెడీగా ఉన్నాము. సో మా ఆదమ్మ అయితే చాలా ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తుంది కేక్ కట్ చేయడానికైతే. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చిండ్రు, వాళ్ళందరికీ కూడా క్యాప్స్ అయితే పెట్టేస్తున్నాము.
ఓకే, క్యాప్ పారదా. రైట్,
ఫస్ట్ అయితే పిల్లలందరికీ కూడా క్యాప్స్ పెట్టేసి ఫొటోస్ తీసాము. తర్వాత లాస్ట్లో అంటే కేక్ కటింగ్ అయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారని చెప్పేసి ఫస్ట్గా అయితే పిల్లలతో మంచిగా విష్ చేయించామన్నమాట. తర్వాత కేక్ కట్ చేపించి చేపిద్దామని చెప్పి ఫస్ట్ అయితే పిల్లలకైతే ఫొటోస్ తీసాము.
మినిట్రని తినాలి పిల్లలు. అయ్యో వినయ
సో ఇక్కడైతే ఇప్పుడు కేక్ కటింగ్ అయితే ready.
Happy birthday to you.
Happy birthday,
Happy
ఏమో దాన్ని దింపుడే అనుకుంటా. దింపు దింపు.
happy birthday.
ఏది అది అది చేసింది.
ఏడ్చినావా?
అని
అని నీది వాది పక్క ఉంచుకోవరా ఆరు కానీ ఆయనకి చేత అందలేదు.
అది కాదు వాళ్ళు
నీకా
దానికి అవి పడ్డాయి, తీసేయండి.
చెంకి
చెంకీలు పడ్డాయి, నోట్లో కూడా పంపు ఉంటుంది. మీది తీసేయండి ఒకసారి.
అంటుకు అంగిలికి అంటుకుంటుంది.
అదే
ఫోటో ఫోటో తీ.
ఓ అప్పుడు
అరే దాని
హ్యాపీ బర్త్డే అదమ్మా.
Thank you చెప్పాలా?
అట్లా
అందరికీ thank you.
దానికి గుచ్చుతున్నాయి.
ఏం కాదు.
నాకే.
కూసో
కొంచెం
కూసోండి. నీకేనా?
నేను పెట్టకుండి. అరే అరే పెట్టకుండా పెట్టకుండా అరే అరే కొట్టు, ఇంట్లో కొట్టు.
ఆగా తిను.
అడుగుడు ఇక.
గడి చూడు. నువ్వు ముందు కేక్ చూడకు. మధ్యాహ్నం పడుతున్నా. అయితే ఇలాది ఏది కడిగి కడిగి మీకు ఎనీ టైం యూట్యూబ్లో వస్తున్నది ఇంకెక్కడ?
అన్ని కడిగి. అదే నోట్లో పెడుతుంది అనుకో.
షేక్ ఆలు ఆలు చెప్తా విను. ఇట్లా క్లిక్ చేయి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత ఇట్లా కొట్టు, షేక్ చేసి.
ఏమైనా అంటే ఉన్నది అర్థం. నానమ్మలకు పెట్టు కొంచెం.
ఏయ్
చెంపలకు పెట్టు, నానమ్మలకు పెట్టు. అది
చిట్టి కన్నా
గడ్డి గడ్డి చూడే.
తినక ముందు గిటు చూడు మీదికి.
అయ్యో, ముడి కట్ట.
ఫోటో.
జ్యోతక్క ఏం కాదు, తినేసుడే కవర్లు కూడా బలమే.
చాకు ఏడున్నది?
ఈడ కూర్చుంటే మీదికి.
ఒకటి
వచ్చిందా?
ఏమైంది? ఏ ఏ రైట్.
బిస్కెట్ బిస్కెట్
ఏ అదే మీగా.
ఇట్లా కూర్చుంటా నా మీద.
అయ్యో
నావు తంపడు తంపడు మంచిగా.
లక్కీ, మా లక్కీ కార తింటుంది.
Hi hi bye bye
Hansika bye. Hi అక్క.
hi bye.
కార తినండి, అది ఇచ్చేయండి.
సరే చూడండి ఆంటీ.
ఇదండి మా ఆదమ్మ వ్లాగ్, బర్త్డే వ్లాగ్. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. బాయ్ బాయ్. ఎండ్ వరకు చూడడం మర్చిపోకండి.
Thank you much. Bye.
వచ్చిందా?
మా ఆదమ్మ బర్త్డే పార్టీ.
ఏం స్పెషల్?
Paneer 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 అందులో పెట్టిన
నా ఫోన్ ఎడుకున్నారా? ఏడా?
బ్లాంకెట్ల.
లక్కీ ఎలా అయింది చెప్పు, టేస్ట్ ఎట్లుందో చెప్పు.
నాకు
టేస్ట్ ఎట్లుంది చెప్పండి.
సూపర్ ఉంది, అదిరిపోయింది.
నిజమా?
నిజం, అదిరిపోయింది పిన్ని.
Thank you, thank you.
అదిరిపోయింది mummy. అదిరిపోయింది ఆంటీ.
తినేది ఫాస్ట్.
అది బర్త్డే.